Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి లండన్ పర్యటన ఖరారైన నేపథ్యంలో దాదాపు పదిహేను రోజుల పాటు యూరోప్లో పర్యటిస్తారు. స్పెసిఫిక్గా లండన్ అని కాదు, యూరోప్లో పర్యటన నిమిత్తం ఆయన విదేశాల్లో ఉంటారని అది అందరికీ తెలిసిందే. సరే, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి, నేతలకి, మొత్తం అందరికీ కూడా కార్యాచరణ అనేది ఇచ్చేసి ఆయన మాత్రం విదేశాలకు వెళ్తున్నారు, వ్యాహాళి కోసం ఇంకోటో మొత్తానికి. అయితే ఇక ప్రస్తుతం ఆయనకి షాక్ తప్పదేమో, ఆయనకి ఆయన సతీమణి భారతీరెడ్డి గారికి షాక్ కేంద్ర ప్రభుత్వం నుంచి, ఈసారి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కాదు కేంద్రం నుంచి వచ్చేటువంటి షాక్ తప్పదేమో అన్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఉత్తర్వులు అవి కూడా వస్తున్నాయి. జరిగినటువంటి దాంట్లోనే చూసినప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు శాశ్వత ప్రాతిపదికన నీటిని భారతీ సిమెంట్స్కి కేటాయింపులు చేయడం, కొన్ని టీఎంసీల నీటిని, అలాగే సున్నపురాయి గనుల్ని శాశ్వత ప్రాతిపదికన వాళ్ళకి కేటాయించడం, ఇవన్నీ కూడా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు చాలా తక్కువ కాలంలోనే నిర్ణయం తీసుకున్నటువంటి దాని మీద ఇది అన్యాయంగా జరిగింది, ఇది వాస్తవంగా ఉన్నటువంటి నిబంధనలు వీటన్నిటినీ కూడా ఉల్లంఘించడమే, స్వప్రయోజనాల కోసం చేసిందే తప్ప ఇంకోటి కాదు అంటూ కేంద్రంలో ఉన్నటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేంద్ర గనుల శాఖ అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అలాగే దీని మీద న్యాయ నిపుణుల సలహా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అడ్వకేట్ జనరల్ అలాగే న్యాయ నిపుణులు అడిగినప్పుడు వాళ్ళ నివేదికలు కూడా ఎస్ దీనికి సంబంధించి ఇది ఉల్లంఘనల కిందే వస్తుంది, వీటిని రద్దు చేయడమే సమంజసం అంటూ చెప్పడంతో భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి సున్నపురాయి గనుల లీజులు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసే దిశగా ఆదేశాలు రాబోతున్నట్టుగా తెలుస్తున్నటువంటి సమాచారం. కేంద్ర గనుల శాఖ రెండు వేల పదిహేనులో ప్రధాన ఖనిజాలైనటువంటి సున్నపురాయి అంటే లైమ్ స్టోన్ గనుల లీజుల్ని తప్పనిసరిగా వేలం ద్వారా మాత్రమే కేటాయించాలనేటువంటి నిబంధనని గతంలో వాళ్ళు విధించారు. అదే కాకుండా రెండు వేల పదిహేను జనవరి పన్నెండుకు ముందు జారీ అయిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఎల్ఓఐలు రెండు వేల పదిహేడు జనవరి పదకొండు నాటికి అవసరమైన అన్ని అనుమతులు పొందకపోతే వాటిని రద్దు చేస్తామని కూడా కేంద్రం స్పష్టంగా ప్రకటించింది. అయితే దీన్ని విస్మరించి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో భారతీ సిమెంట్స్కి ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు లీజుల్ని మంజూరు చేసింది. భారతీ సిమెంట్స్కి లీజులు చూస్తే కడప జిల్లాలోని కమలాపురం అలాగే ఎర్రగుంట్ల మండలాల్లో ఈ లీజులు ఉన్నాయి. వాటి విస్తీర్ణం మొత్తం ఐదు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు, రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు ఆరు ఎకరాలు, అంటే దాదాపుగా ఏడు వందల నలభై ఏడు వందల నలభై ఒక్క ఎకరాల భూముల్ని వీళ్ళకి ఇచ్చారు. అయితే ఈ భూములు ముందు రఘురామ్ సిమెంట్స్కి ఇచ్చారు. రఘురామ్ సిమెంట్స్లో రెండు వేల తొమ్మిదిలో భారతీ సిమెంట్స్ వాటిని కొనుగోలు చేసి లెటర్ ఆఫ్ ఇంటెంట్ పొందింది. నిర్ణీత గడువులోగా అనుమతులు పొందకపోవడంతో ప్రభుత్వం వీటిని రద్దు చేసింది. రెండు వేల పదహారులో రఘురామ్ సిమెంట్స్ పేరు మార్పు విషయం దాచిపెట్టినందుకు ప్రభుత్వం నోటీసులు కూడా జారీ చేసింది. దీని మీద హైకోర్టు హైకోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు స్టేటస్ కో ఇచ్చింది, యథాతథ స్థితిని కొనసాగిస్తూ స్టేటస్ కో అనేది ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఫిబ్రవరి రెండో తేదీన, అంటే మనకి మార్చిలో నోటిఫికేషన్, ఏప్రిల్ మేలో మనకి ఎన్నికలు జరిగాయి, మేలో ఎన్నికలు జరిగాయి, జూన్ నాలుగున ఫలితాలు వచ్చాయి మనకి. ఎగ్జాక్ట్గా నాలుగు నెలల ముందే ఫిబ్రవరి రెండో తేదీన ప్రభుత్వం రెండు లీజుల్ని మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే శాశ్వత ప్రాతిపదికన వాటికి నీటి సదుపాయం కూడా కల్పిస్తూ ఇచ్చింది. అలాగే ఇంకొక రెండు కంపెనీలు భారతీ సిమెంట్స్తో పాటుగా రామ్కో సిమెంట్స్కి కూడా ఇలాంటి లీజులే గతంలో ఇచ్చారు అని చెప్పి గుర్తించారు. Associated cement company A C C Kadapa జిల్లా మైలవరంలో మొత్తం రెండు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాలకి రెండు వేల పదిలో లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చినప్పుడు రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున లీజు మంజూరైంది. రామ్కో సిమెంట్స్కి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురం దగ్గర రెండు వందల అరవై ఏడు పాయింట్ మూడు సున్నా ఎకరాలకి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున లీజు మంజూరు చేశారు. అంటే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన ఐదేళ్లకి ఎగ్జాక్ట్గా అదే రోజు మళ్ళీ మార్చి పదిహేనున ఇక్కడ మన ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం రామ్కో సిమెంట్స్కి లీజ్ ఇచ్చారు. దీనికి సంబంధించి ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ ఈ ఈ మైనింగ్ ప్లాన్ కోసం వీళ్ళు దరఖాస్తు చేసుకోవడం, ఐబిఎం లీజుల్లో కేంద్ర నిబంధనలన్నీ కూడా ఉల్లంఘించారు, ఉల్లంఘించి ఈ లీజులు కూడా పొందారు అని. అలాగే వేలం లేకుండా డైరెక్ట్గా లీజుని ఇవ్వడం, వేలంపాట్లో కాంపిటీటర్స్ని చూస్తారు, చూసి ఎవరికి ఇవ్వాలి, టెండర్లు ఇవ్వాలి, టెండర్లో ప్రభుత్వానికి ఆదాయం ఏ విధంగా తీసుకొచ్చిస్తారు వీళ్ళు, ఎవరు ఎక్కువ కోట్ చేస్తారు, ఇవన్నీ కూడా చూస్తారు. ఈ వ్యాపార పరంగా ఉన్నటువంటిది వదిలేసి, టెండర్ ఇష్యూస్ ఇవన్నీ వదిలేసి డైరెక్ట్గా లీజ్ని అప్రూవ్ చేసేయడం అంటే అధికారం ఉంది కదా అని చెప్పి దాన్ని వాడుకోవడం తప్ప ఇంకోటి కాదు. సో దీన్ని పేర్కొని ఇది చట్టవిరుద్ధం, ఈ లీజులు ఇవ్వడం వేలం లేకుండా అనేది చట్టవిరుద్ధం అని పేర్కొంటూ కేంద్ర గనుల శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీని మీద పునఃపరిశీలన చేయాలి అని కోరింది. సో కేంద్రం చెప్పింది లీజులు చట్టవిరుద్ధం అని చెప్పి. సో దీనికి additional advocate general, advocate general అలాగే మిగతా వాళ్ళు చెప్పినటువంటిది, అలాగే న్యాయశాఖ చెప్పినటువంటిది ఏంటంటే ఈ మొత్తం లీజులన్నీ కూడా చట్టవిరుద్ధం, as per the government rules, central government ఇచ్చినటువంటి వేదికల ప్రకారం కూడా ఈ లీజులు అనేవి వేలం లేకుండా ఇచ్చేశారు కాబట్టి స్వప్రయోజనాల కిందే వస్తాయి, ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, వీటిని రద్దు చేయాలి అని చెప్పి వీళ్ళు సలహా ఇచ్చారు. సో ఈ నాలుగు లీజులు రఘురామ్ సిమెంట్స్కు, ఏసీసీ, రామ్కో, భారతీ సిమెంట్స్ వీళ్ళకి ఇచ్చినటువంటి లీజుల్ని రద్దు చేసేటువంటి అవకాశమే ఇక్కడ కనిపిస్తోంది యాజ్ పర్ the law. అలాగే ఇది అయిన తర్వాత కేంద్ర గనుల చట్టం ప్రకారం కేంద్ర గనుల చట్టం ప్రకారం అప్పుడు వేలం వేసి వేలంలో వచ్చేటువంటి కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో, ఎక్కువ బిడ్డింగ్ ఎవరైతే వేస్తారో దానికి సంబంధించి పూర్వాపరాలని పరిశీలించిన తర్వాత, ఎలిజిబిలిటీలను చూసిన తర్వాత అప్పుడు వేలంలో ఎవరైతే దక్కించుకుంటారో వాళ్ళకి ఈ సున్నపు రాయి గనులు, లైమ్ స్టోన్ గనులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా జరగాల్సినటువంటి ప్రొసీజర్. అయితే నిబంధనలకు విరుద్ధంగా చేశారు కాబట్టి రద్దు చేయాల్సినటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందని న్యాయ నిపుణుల అభిప్రాయం. సో ప్రభుత్వం రద్దు చేస్తుందా అంటే యాజ్ ఆఫ్ now ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం సరే, ఆ రోజు జరిగిపోయింది కాబట్టి ఆ రోజు జరిగిపోయింది కాబట్టి దాన్ని కంటిన్యూ చేయడమే బెటరు. లేదంటే మిగతా పెట్టుబడిదారులు వీళ్ళందరూ కూడా వచ్చి మైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో మిగతా అన్నీ కూడా మార్చాలి ఇదే అని మాట్లాడతారు. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని కూటమి ప్రభుత్వం వీటిని ముందుకి కొనసాగించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దీని మీద ఇంకా టైం కావాలి మాకని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా వేచి చూసేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకనంటే చూస్తున్నాం కదా కరేడు భూముల విషయంలో ఏం చేస్తున్నారు అనేది. బినామీ కంపెనీలు అన్నారు, బినామీ కంపెనీలు అని చెప్పి తీసుకొని ఎలక్ట్రల్ బాండ్స్ నలభై కోట్లు వాళ్ళు కొన్నారు, పార్టీకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు బినామీ కంపెనీలు కాదు, వాళ్ళని ప్రోత్సహించాలి అంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. కరేడు భూములు వాళ్ళకి అప్పగిస్తున్నారు ఇండోసోల్ కంపెనీకి. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎంత అవకతవకలకు పాల్పడ్డారు, ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు ఇవన్నీ కూడా గతంలో మనం చూసాం, ఎంత అవినీతికి పాల్పడుతున్నారు, ఎందుకు ఈ వ్యత్యాసాలు ఇవన్నీ కూడా వేరే రాష్ట్రాల్లో ఒకలాగా, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒకలాగా అని చెప్పి దాని మీద కూడా. సో ఈ బినామీ కంపెనీలన్నీ ఇప్పుడు కడిపిన ముత్యాల్లో అయిపోయాయి కాబట్టి ఇక్కడ భారతీ సిమెంట్స్కి ఇచ్చినా, రామ్కో సిమెంట్స్కి ఇచ్చినా, ఏసీసీ సిమెంట్స్కి ఇచ్చినా, ఆర్ఎల్స్ రఘురామ్ సిమెంట్స్ అయినా ఇంకోటైనా లీజుల్ని రద్దు చేస్తామని చెప్తారు. టెండర్లో వేసిన తర్వాత మళ్ళీ ఆ నాలుగు కంపెనీల టెండర్లోకి వస్తాయి, వేరే పార్టిసిపెంట్స్ ఉండరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలు, ఈ భారతీ రెడ్డి గారి కంపెనీ ఏదైతే ఉందో భారతీ సిమెంట్స్ అనేది వాళ్ళకే ఇవన్నీ లీజులు వెళ్తాయి తప్ప ఇంకా ఇందులో మార్పు అనేది ఉండదు. ఎందుకంటే గతంలో చెప్పుకున్నట్టుగా ఎన్డీఏ కూటమి అంటే ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ ఆల్సో, వాళ్ళకి పదకొండు సీట్లే వచ్చినప్పటికీ కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు అన్నీ కూడా ఎన్డీఏ కూటమిలోనే ఉన్నాయి. ఆ ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇందులోనే ఉన్నాయి అనేది ప్రజలు మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.